బాగీకైతే తన రూమ్లో అయితే ఒక తాళాల గుత్తి కనిపిస్తుంది అనమాట. అరే ఈ తాళాలు అయితే ఆరు అక్క ఫోటో, ఆరు అక్క అస్థికలున్న రూమ్ తాళాలు కదా, ఇప్పుడే నేను ఆ రూమ్ ఓపెన్ చేసి ఆరు అక్క ఫోటో చూస్తాను అనేసి బాగీ అనుకుంటూ ఆ రూమ్ దగ్గరికి వెళ్ళి లాక్ ఓపెన్ చేయబోతూ ఉంటే ఇంకా మనోహరి వచ్చేసి బాగీ చేతిలో ఉన్న తాళాలు లాక్కొని, అయినా బాగీ అసలు నువ్వైతే ఈ రూమ్ తలుపు తీసి చూడకూడదు, ఈ రూమ్ తలుపు తీయాలంటే అమర్ పర్మిషన్ కావాలి, ఈ రూమ్ తలుపు తీసే హక్కే లేదనేసి మనోహరి అంటది. అసలు ఆ మనోహరికి ఆ ఇంట్లో ఏం రిలేషన్ ఉందో అక్కడ ఉందన్నమాట. ఇంకా పైగా బాగీ గురించి అడిగిద్ది హక్కులు అధికారాలు లేవనేసి. ఇంకా వెంటనే బాగీ అయితే, మనోహరి గారు అసలైతే నేను ఆయన భార్యని, ఈ ఇంట్లో నాకు అన్ని హక్కులు ఉన్నాయి, సర్వాధికారాలు ఉన్నాయి, నాకు ఎలాంటి పర్మిషన్ అవసరం లేదు, బయట వాళ్ళకి అంటే మీలాంటి వాళ్ళకి పర్మిషన్ కావాలి అనేసి ఇంకా బాగీ అంటదనమాట. అవునా బాగీ, ఇప్పుడే అంకుల్ ఆంటీకి చెప్తాను నువ్వు ఈ రూమ్ తలుపు తీయబోయావని అనేసి మనోహరి వెళ్ళబోతూ ఉంటే, ఆగండి మనోహరి గారు నేను కూడా చెప్తాను వచ్చి, ఇంకా నువ్వు ఆరు అక్క ఫోటో కాకుండా ఎవరి ఫోటోనో ఎందుకు చూపించావు, ఆ విషయం కూడా అంకుల్ ఆంటీతో మాట్లాడదాంలే అంటూ ఇంకా బాగీ అయితే మనో చేతిలో ఉన్న తాళాలు లాక్కునిద్దనమాట. ఇంకా మనోహరి టెన్షన్ కంగారు పడుతూ ఇంకా సైలెంట్గా ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయిద్ది. ఇంకా బాగీ మళ్ళీ ఆ రూమ్ తలుపులు తీయబోతూ ఉంటే అనామిక వచ్చేసి, బాగీ నువ్వైతే ఈ రూమ్ తలుపు తీసి ఆరు ఫోటోని చూడొద్దు, ఎందుకంటే ఇది ఆ దేవుడి నిర్ణయం, అసలు నువ్వు ఇన్ని రోజులైనా కానీ ఆరు ఫోటోని కానీ చూడలేకపోయావు, కొడైకెనాల్ వెళ్ళి ఆరు అక్కని కలవలేకపోయావు అనేసి ఇంక అనామిక అంటూ ఉంటే, సరే అక్క నేను ఫస్ట్ అయితే మనోహరిని ఇంట్లో నుంచి పంపించేసి అప్పుడైతే ఆరు అక్క ఫోటో చూస్తానని చెప్పేసి ఇంకా బాగి అంటదనమాట. ఇంకో పక్క అయితే మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట. ఇంకా అమర్ అయితే రణ్వీర్ వైఫ్ గురించి తెలుసుకోవాలని చూస్తున్నాడు. ఇక్కడ బాగి ఏమో ఆరు ఫోటో చూడడానికి దగ్గర దాకా వచ్చింది. అసలు నేను వెంటనే అయితే చిత్రకి వినోద్కి పెళ్లి చేస్తే ఇంకా అమర్ నన్ను ఇంట్లో నుంచి పంపించలేడు, నాకు కొన్ని అధికారాలు వస్తాయని చెప్పేసి ఇంక మనోహరి వినోద్ దగ్గరికి వెళ్ళేసి, వినోద్ చిత్రకైతే ఒక మంచి సంబంధం వచ్చింది, చిత్రకు పెళ్లి చేయాలనుకుంటున్నామనేసి ఇంకా మనోహరి చెప్పగానే వినోద్ షాక్ అయిపోయి, అవునా మనోహరి గారు ఇప్పుడే నేను చిత్రను అడుగుతానని చెప్పేసి చిత్రకు ఫోన్ చేసి, చిత్ర నీకు మంచి సంబంధం వచ్చిందంట కదా అనేసి వినోద్ అంటూ ఉంటే, ఓహో ఇదంతా మనోహరి ప్లానా, అవునవును వినోద్ గారు వచ్చింది అనేసి చిత్ర అంటూ ఉంటే, నేనైతే నీకోసం ఒక మంచి సంబంధం తెచ్చాను, ఇప్పుడు ఆ సంబంధం గల వాళ్ళు నీ దగ్గరకు వచ్చి మాట్లాడతారు అనేసి వినోద్ చెప్పేసి ఇంకా ఫోన్ పెట్టేస్తాడనమాట. వెంటనే వినోద్ అయితే వాళ్ళ అమ్మ నాన్న అమర్ దగ్గరికి వెళ్ళిపోతాడనమాట. నాన్న వినోద్ నీకైతే ఒక పెళ్లి సంబంధం వచ్చిందనేసి నిర్మలమ్మ అంటూ ఉంటే, అమ్మ అసలు నేనైతే ఒక అమ్మాయిని ప్రేమించాను అనేసి వినోద్ అనగానే, ఎవరిని రా చిత్రనా అనేసి ఇంకా అమర్ అంటూ ఉంటే, అవునన్నయ్య నేను చిత్రనే పెళ్లి చేసుకుంటాననేసి వినోద్ అంటాడనమాట. అయినా ఆ చిత్ర మాట తీరంతా మంచిగా ఉంటుంది వినోద్ అనేసి బాగి అంటూ ఉంటే, నేనేం నీ పర్మిషన్ అడగలేదనేసి ఇంకా వినోద్ కోపంగా అంటాడనమాట. అరే వినోద్ అసలు ఇక్కడ బాగి పర్మిషన్ కూడా కావాలా నువ్వు చిత్రని పెళ్లి చేసుకోవాలంటే, ఏంటా మాటలు అసలు మీ వదినతో అనేసి నిర్మలమ్మ అంటదనమాట. నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.